యోసేపు అంత బాధను అనుభవించడానికి గల కారణం తన అన్నదమ్ములే. యోసేపు అంత శ్రమను అనుభవించడానికి గల కారణం తన అన్నదమ్ములే. యోసేపు తన తండ్రిని విడిచి భాషరాని దేశములో ఆ శోక సంద్రములో ఉండి జీవించాడంటే దానికి గల కారణం ఎవరు? తన అన్నదమ్ములే. దేవుని మహాకృపను బట్టి ఒకానొక దినాన తన అన్నదమ్ములు వారికి ఎదురవుతే ఇప్పుడు తను ఏం చేయాలి? వారి చేత బాధింపబడినందులకు, వారి చేత శ్రమపడినందులకు, వారి చేత తన తండ్రికి దూరమైనందుకు అధికారము కలిగి ఉన్నవాడే వారందరిని కూడా తీసుకెళ్లి చెరసాలలో వేసి చిత్రహింసలు చెయ్యాలి. అవునంటారా కాదంటారా? ఆ స్థానంలో నువ్వు నేను గనుకుంటే అలాగే చేస్తాం. కానీ యోసేపు ఏం చేశాడంటే మన ఆలోచనకు భిన్నంగా మన ఆలోచనకు భిన్నంగా చేశాడు. ఏం చేశాడు అని అంటే తన అన్నదమ్ములు తన కంటపడగానే ఆలింగనము చేసుకుని సహోదర ప్రేమను చూపించి తన ఇంటికి తీసుకువెళ్ళి భోజనాన్ని సిద్ధపరిచాడు. దేవునికి స్తోత్రం. నీ అన్నదమ్ముల చేతనైనా, నీ అక్క చెల్లెండ్రుల చేతనైనా, నీ అత్తమామల చేతనైనా, నీ భార్య చేతనైనా, నీ కుటుంబీకుల చేతనైనా, నీ ఇరుగు పొరుగు వారి చేతనైనా నీ జీవితంలో నువ్వు బాధింపబడి ఉండొచ్చు, నువ్వు శ్రమల పాలై ఉండొచ్చు, నువ్వు కష్టాల పాలై ఉండొచ్చు, వారి చేత నీవు తీరని అవమానాలకు గురై ఉండొచ్చు. నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? క్రీస్తు ప్రేమను చూపించచ్చు, నీ శత్రువును సహితము చేరదీసేటువంటి మనసు నీకుండాలి ప్రియులారా.